ఏరా, ఒరే అని అసభ్య పదజాలంతో మాట్లాడే అధికారం పోలీసులకు లేదు. ఏ యాక్ట్ ప్రకారంగానూ ఈ అధికారం పోలీసులకు లేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. దాన్ని నేను ప్రాక్టీస్ చేశాను. నా పోలీస్ మిత్రులకి నేను చెప్పేది ఏమిటి అంటే, మీకు ప్రజల దగ్గర నుంచి సహాయ సహకారాలు అందాలి అంటే ప్రజలతో మీరు స్నేహ సంబంధాలు పెంచుకోవాలి, మిత్రత్వం పెంచుకోవాలి. ఆ మిత్రత్వం మనకి మొట్టమొదటిగా మొదలయ్యేది భాషతోటే. మీరు ప్రజలని, ఒక రిక్షా తొక్కుకునే వ్యక్తి అయినా అవ్వచ్చు, రోడ్డు పక్కన జీవనోపాధి కోసం చెప్పులు కుట్టుకుంటున్న వ్యక్తి అయినా అవ్వచ్చు, ఆయన గౌరవంగా తన వృత్తిని గౌరవిస్తూ చక్కగా బతుకుతున్నారండి. వారిని చూసి మీరు ఇలాగా కించపరుస్తూ ఏరా, ఒరే, ఇటు రారా అంటాం అన్నది మీకు ఆ అధికారం లేదు, మీరు అనకూడదు కూడా. అందుకని కేరళ ఈ హైకోర్టు ఆదేశం రావటం అన్నది నేను మనస్ఫూర్తిగా దాన్ని ఆహ్వానిస్తున్నాను. మన పోలీస్ మిత్రులకి ముఖ్యంగా మన సబార్డినేట్ ర్యాంక్స్ ఉన్నాయండి. The constables దగ్గర మొదలుకొని ఇన్స్పెక్టర్ ర్యాంక్ వరకు కూడా పాపం వాళ్ళు ఎంతో పని ఒత్తిడిలో, స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో ఉంటారండి. కొంతమంది నేను కానిస్టేబుల్స్, నేను హెడ్ కానిస్టేబుల్స్ని, ఏజ్డ్ అయినటువంటి ఏఎస్ఐస్ని నేను వాళ్ళతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది, నేను వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు లా అండ్ ఆర్డర్ మీద వాళ్ళకి డ్యూటీ వేసినప్పుడు 11-12 గంటల పాపం వాళ్ళు రోడ్డు మీద మంచినీళ్లు లేక యూనిఫామ్లో ఉన్నటువంటి మన ఆడ పోలీస్, మన ఉమెన్ పోలీస్కి బాత్రూమ్కి వెళ్ళటానికండి, నేచర్ కాల్ అటెండ్ అవ్వటానికి కూడా వాళ్ళకి అక్కడ ఆ ప్రొవిజన్ లేకపోవటం ఎంత శోచనీయమండి అది. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. 11-12 గంటలు వాళ్ళు ఎక్కడ తింటారు, ఎక్కడి నుంచి మంచినీళ్ళు అడుగుతారు అన్నది సీనియర్ ఆఫీసర్స్గా ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర మేము లా అండ్ ఆర్డర్ డ్యూటీ కోసం సీఎం గారు వస్తున్నారనో లేకపోతే ఒక విఐపి వస్తున్నారనో నేను ఒక డ్యూటీలో ఒక కానిస్టేబుల్ని లేకపోతే సబార్డినేట్ ర్యాంక్స్ని వేసినప్పుడు డ్యూటీ కోసం వాళ్ళు తూచా తప్పకుండా మీరిచ్చిన ఆదేశాలని పాటిస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ అక్కడ పాపం వాళ్ళు మనుషులండి, యూనిఫామ్లో ఉన్నటువంటి వాళ్ళు సాధారణ మనుషులు. కానీ వాళ్ళకి యూనిఫామ్ ఒక సర్వీస్, అదొక జాబ్ కాదండి. అందుకే వాళ్ళు మనస్ఫూర్తిగా జాబ్లోకి వెళ్తారు, మనస్ఫూర్తిగా డ్యూటీ చేస్తారు. ముఖ్యంగా మన సబార్డినేట్ ర్యాంక్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారండి, కానిస్టేబుల్ దగ్గర మొదలుకొని ఇన్స్పెక్టర్ వరకు పాపం వాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు సీఎం గారు వెళుతున్నారు లేకపోతే ఒక విఐపి వెళుతున్నారు అంటే ఒక పర్టికులర్ పొజిషన్ దగ్గర, ఒక పర్టికులర్ పోస్ట్ దగ్గర వాళ్ళని డ్యూటీలో వేసి సీనియర్ ఆఫీసర్స్ మర్చిపోతారండి. నా సింపతి ఆ